హాయ్ హలో, అందరూ ఎట్లా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి ఈ వీడియో అనుకుంటున్నారా? ఈ వీడియో అయితే వినాయకుడి నిమజ్జనం వ్లాగ్ అనమాట. అన్నయ్య వాళ్ళు, అన్నయ్య ఫ్రెండ్స్ ఇంకా అన్నయ్య అంటే వినాయకుడిని పెట్టారనమాట. అది ఎప్పటి నుంచో చూద్దాం అనుకుంటున్నాము, కానీ లాస్ట్ డే చూస్తున్నాం అనమాట. మరి మీరు కూడా చూసేయాలి కదా మా అన్నయ్య వినాయకుడి బొమ్మని. అలాగే అక్కడ వేలం పాట ఎట్లా పాడుతున్నారు, అలాగే నేను డ్యాన్స్ చేశానా లేదా, అసలు ఎంతమంది వచ్చారు, అసలు ఎట్లా డెకరేట్ చేశారు అని మీరు కూడా చూసేయాలి కదా. అందుకని ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. మరి అస్సలు మిస్ అవ్వద్దు ఈ వీడియోని. మరి నేను వీడియో పెట్టగానే మీరేం చేయాలి? లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీకు కావాల్సిన వీడియోస్ని, మీ ఒపీనియన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? వీడియో అయితే అక్కడ తీయడానికి ఖచ్చితంగా ట్రై చేయను, తీస్తాను, ఓకేనా? మరి వీడియోని అసలు మిస్ అవ్వద్దు. Stay tune to hello it's me Shraddha.
అదే క్లారిటీ నా పట్టుకుంటా ఫోన్. అందరూ ఒకటే ఫోన్ పట్టుకుంటే
మేమందరం అయితే వచ్చేసామన్నమాట ఇక్కడికి. చూడండి.
ఒక్కసారి ఫోన్.
వేలం పాట పాడుతున్నారు అనమాట లడ్డు గురించి. చాలా బాగుంది. First Time చూడడం వేలం పాట పాడడం, చూడడము.
62,000. ఇప్పుడే కొంతసేపు అక్కడ ఉండి వచ్చామన్నమాట. కాళ్ళు నొప్పి వస్తున్నాయని అయితే ఇక్కడికైతే వచ్చామన్నమాట ఇంటికి. కొంచెం తలనొప్పి కూడా వస్తుంది, కానీ వీడియో తీయాలి కదా, మీకు కూడా తెలియాలి కదా, మన ఎక్స్టెండెడ్ ఫ్యామిలీకి కూడా తెలియాలి కాబట్టి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇప్పుడైతే అన్నం తినేసి మేము అక్కడికి వెళ్ళాలి, అక్కడ కూడా తీస్తాను. ఇప్పుడైతే అన్నం తినేసి అయితే వెళ్దాం అనుకుంటున్నాము, వెళ్తాము కూడా. నేనైతే డ్యాన్స్ కూడా చేస్తాను, కొంచెం చేయాలనిపిస్తుంది, ఎప్పుడూ చేయలేదు డ్యాన్స్ వినాయకుడి ముందు. అలాగే వేలం పాట ఎట్లా పాడతారో కూడా నాకు తెలియదు అనమాట. First Time చూడ్డానికి వెళ్ళాను, కానీ కాళ్ళ నొప్పులు మాత్రం చాలా వచ్చాయన్నమాట. మరి వీడియో కంటిన్యూ అవుతుంది, అస్సలు మిస్ అవ్వద్దు నా వీడియోస్ని. మరి మా అన్నయ్య వాళ్ళు పెట్టిన వినాయకుడు బొమ్మ ఎట్లా ఉన్నారు? చాలా బాగున్నాడు కదా, చాలా క్యూట్గా ఉన్నాడు. అయినా కానీ వినాయక దగ్గరికి వెళ్తే చాలా శక్తి వచ్చేస్తుందేమో అనిపిస్తుంది అనమాట. మరి మీకేమనిపిస్తుంది? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి, ఓకేనా? ఇప్పుడైతే నేను అన్నం తినేసి అయితే వెళ్తామన్నమాట. మరి మీరు కూడా చూసేయండి, నేను డ్యాన్స్ చేస్తానా లేదా, అసలుకి అది అవుతుందా లేదా. నాకైతే చేయాలి అనే ఉంది, మరి చూడాలి. మరి మీరు కూడా చూసేయాలి, ఓకేనా?
ఏం వినపడుతుంది అసలు?
మహేష్.